ఎర్రబంగారం రైతుకంట నీరు పెట్టిస్తోంది. పెరిగిన పెట్టుబడి ఖర్చులు, తగ్గిన దిగుబడులతో కర్షకులు కుదేలవుతున్నారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు పంట దెబ్బతినడమే కాకుండా తెగుళ్ల బెడద పెరిగింది. ఫలితంగా దిగుబడులు గణనీయంగా తగ్గిపోయాయని కృష్ణా జిల్లా రైతులు వాపోతున్నారు. వర్షం కారణంగా తాలూకాయ శాతం పెరిగిందని ఆందోళన చెందుతున్నారు. బొబ్బర తెగులు వల్ల దిగుబడులే తగ్గాయనుకుంటే మార్కెట్లో ధర కూడా లేదని బోరుమంటున్నారు.
కృష్ణా జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో సుమారు 25,000 ఎకరాల్లో రైతులు మిరప పంటని సాగు చేస్తున్నారు. అయితే గత కొన్నేళ్లుగా ఏటా ఏదో ఒక సమస్యతో అన్నదాతలు దిగుబడి కోల్పోతున్నారు. దిగుబడి ఆశాజనకంగా ఉంటే ధర ఉండదు, ధర ఉంటే కనీస దిగుబడి రావడం లేదు. మూలిగే నక్కపై తాటిపండు పడిన చందంలా ఈ ఏడాది బొబ్బరి తెగులు సోకడం వల్ల పెట్టుబడి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. నానా అవస్థలు పడి పంటను కాపాడుకుంటే అకాల వర్షం అన్నదాతలను తీవ్రంగా దెబ్బతీసింది. ఫలితంగా దిగుబడులు గణనీయంగా తగ్గిపోయాయి. కాయలపై తెల్లమచ్చలు వచ్చి తాలు శాతం విపరీతంగా పెరిగింది.
నేను 3 ఎకరాలు మిర్చి పంట సాగు చేశాను. మిర్చి పంటకి ఈ సంవత్సరం వైరస్, తాలు అన్ని అటాక్ అయినాయి. వైరస్ కి మామూలుగా నవంబర్ డిసెంబర్ లో కురిసిన వర్షాలకి వైరస్ వల్ల దొప్ప, ఆ దొప్ప వల్ల ఈల్డింగ్ చాలా తగ్గింది. ఈల్డింగ్ వచ్చేసి 10-15 క్వింటాలు ఎకరానికి వచ్చేసి 10-15 క్వింటాల కంటే ఈల్డింగ్ వచ్చే పరిస్థితి లేదు.
ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల మిర్చిలో అధిక శాతం తాలు, 100కి 70 నుంచి 80% తాలు, 20 నుంచి 30% వరకే ఎరగాయింది. దీనివల్ల తీవ్రమైన నష్టాలు. ఒక్కో రైతుకి ఎకరానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు దానికి వచ్చే పరిస్థితి. ప్లస్ రేట్లు కూడా తీవ్రంగా పడిపోయినాయి. 4,000 నుంచి 6,500, 7,000. తేజ రకం అయితే 8,000. మామూలు రకాలు అయితే కొనేవాళ్ళు లేరు లావుకాయ. ఈ సంవత్సరం మిర్చి సీజన్ ఆరంభంలోనే వైరస్ తెగుళ్ళు వచ్చినాయి. బొబ్బర వైరస్ రావడం వల్ల తీవ్రంగా దెబ్బతిన్నాయి పంటలు. ఉన్న పంటలు కూడా ఈ అకాల వర్షాల వల్ల తాలు శాతం పెరిగి ఎక్కువ శాతం తాలుకాయలు అయ్యి.
మిరప సాగుదారుల్లో ఎక్కువ మంది కౌలు రైతులే ఉండడం వల్ల సమస్య మరింత తీవ్రమైంది. 1-2 కోతలు కూడా కోయకుండానే పంట దెబ్బతింది. ఫలితంగా ఎకరాకు 50,000 నుంచి లక్ష వరకు రైతులు నష్టపోవాల్సి వస్తోంది. ప్రస్తుతం క్వింటా మిరప 6,000 నుంచి 7,000 రూపాయల వరకు పలుకుతోంది. అయితే వచ్చిన డబ్బులు కోత ఖర్చుకు కూడా సరిపోవని రైతులు బోరుమంటున్నారు.
నేను 4 ఎకరాలు మిరప తోట వేసాను. సాలు తోట పెట్టాను. ఫస్ట్ లో బాగానే ఉంది, కానీ తర్వాత దోమ వల్ల, తెల్ల దోమ వల్ల వైరస్ అటాక్ అయింది. దానివల్ల ఎక్కువగా మందులు కొట్టాము, అయినా కంట్రోల్ కాలేదు. దానికి తోడు వాతావరణం కూడా అనుకూలంగా లేకపోవడం వల్ల, ఈ వర్షం ఒకటి అటాక్ అయ్యి వర్షం పడటం వల్ల ఉన్న కాయ అంతా తాలుగా అయిపోయింది. ఎకరానికి పెట్టుబడి వచ్చేసి కౌలుతో కలుపుకుంటే 1,00,000 1,10,000 దాకా అయింది. దాంట్లో మనకి ఇప్పుడు మామూలుగా అయితే 25-30 క్వింటాలు వచ్చే దిగుబడి ఇవాళ 10 నుంచి 12 క్వింటాల వరకు పడిపోయింది. అందులో సగం తాలు వస్తుంది. ఈ విధంగా చూసుకుంటే కూలి ఖర్చు కూడా వచ్చే పరిస్థితి కనపడట్లేదు. రేటు కూడా మాకు రీజనబుల్ గా లేదు. 6, 6.5 అట్లా కొంటున్నారు. తాలు వచ్చి మరి 2,000 కొంటున్నారు. దీనివల్ల రైతు బాగా ఎకరానికి వచ్చేసి 50 నుంచి 70 వేలు దాకా లాస్ వచ్చే పరిస్థితి కనపడుతుంది.
2 ఎకరాల తోట వేసాం, కౌలు రైతు. ఇందులో ఏం ఉపయోగం ఏమి లేదు. ఈ సంవత్సరం మొత్తం చెరి సగం తాలుగా అయిపోయింది. ఎకరానికి వచ్చి లక్ష పెట్టుబడి అయిపోయింది. 2 లక్షలు పెట్టుబడి అయింది 2 ఎకరాలు. దిగుబడి ఏమవుతుంది? ఎకరానికి 15 క్వింటాల కన్నా ఎక్కువ రాదు సంవత్సరం. దీనికి కారణం ఏముంది ఇందులో? మరి మందులు తేడా లేకపోతే వాతావరణం అర్థం కావట్లేదు. ఫస్ట్ లో బాగానే ఉండే కోసినప్పుడు కాయలు, కళ్ళ మీద వచ్చాక అట్లా అయిపోయింది.
కౌలు కాక లక్ష అయింది. ఉన్న రేటు 7,000 లోన్ అమ్ముతుంది ప్రస్తుతానికి. మా నష్టం అయింది సుమారు 1.5 లక్షలు వచ్చింది.
ఎరువులు, కూలి ఖర్చులు ఇలా ఎకరాకు లక్ష నుంచి లక్షన్నర దాకా పెట్టిన రైతులు దిగుబడులు రాక దిగాలు చెందుతున్నారు. సాగు ఖర్చులు ఏటికేడు పెరుగుతున్నా తమ పంటకు మాత్రం గిట్టుబాటు ధర దక్కడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా సగానికి సగం తాలుకాయ వచ్చి తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని విలపిస్తున్నారు.
నేను వచ్చి 2 ఎకరాలు కౌలుకు తీసుకున్నానండి. 2 ఎకరాలు కనీసం దిగుబడి కూడా 15 క్వింటాలు కూడా కాలేదండి. రేట్ వచ్చి 6,500 లెక్క అమ్మినామండి. తెల్లకాయ 6 క్వింటాలు తెల్లకాయ అయితే 6 క్వింటాలు ఎర్రకాయ అయిందండి. మాకు కనీసం గిట్టుబాటు ధర కూడా లేకుండా అయిపోయిందండి. మాకు చాలలో కూలోళ్ళు వచ్చేళ్ళకి మాకు రోజుకు 7 గంటలు పని చేస్తున్నారండి. 200 రూపాయలు తీసుకుంటున్నారు. కాయ బాగలేదు, ఎర్రకాయ అయితే మొత్తం తడిచిపోయిందని అన్యాయంగా అడుగుతున్నారండి. కొట్టుకాడి పోయి అడిగితే గుడ్డి మేము అడిగి వాళ్ళు అడిగిన రేటుకి మేము తీసుకోవాలి. ఏడుకొచ్చి మేము అడిగితే ఇది 500కి ఎత్తవా, 600కి ఎత్తవా అని అడుగుతున్నారండి. తెల్లకాయ 1700 అడిగారండి. రేత్రి పగులు ఆ భార్య బిడ్డలు అందరూ కష్టపడకుండా పనిచేస్తుంటే ఒక్కళ్ళు కూడా పట్టించుకోరు. ప్రభుత్వం వాళ్ళు ఎవరు, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదండి. వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకోవటం సరిపోతుంది కానీ వీళ్ళ మీద వాళ్ళు తిట్టుకోవటం సరిపోతుంది. మమ్మల్ని కొద్దిగా రైతు వారిగా గవర్నమెంట్ చూసుకోవాలి. వాళ్ళు గొడవ కొట్టుకోవటం, వీళ్ళు సంపాదించుకోవటం అని చెప్పుకోవటం తప్పితే మమ్మల్ని ఆ రేటు గురించి పట్టించుకునే వాళ్ళు ఒక్క నాయకుడు లేడండి. రైతుకి రైతు బంధం ఎత్తమని చెబుతున్నారు కానీ పండిన పంట ఏమైపోవాలా రైతు? ఇవాళ కనీసం మార్కెట్ అద్దలు పోసుకొని చాలలో అద్దలు చూసుకోవాలా, ఇళ్ళకాడ చూసుకోవాలా, ఏ పని చేసుకోవాలా? అలాంటి పరిస్థితి దిగజారిపోయిందండి.
ఒకేసారి దిగుబడులు తగ్గడం, ధర లేకపోవడంతో అన్నదాతలు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. సరైన గిట్టుబాటు ధర కల్పించి తమని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.